Bhishma Ekadashi మహావిశేషం. ఏకాదశి ప్లస్ గురువారం విష్ణు అనుగ్రహ ద్వారం. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది ఒక పండుగ గురించి మాత్రమే కాదు, ఒక జీవిత మార్గం గురించి. రేపు Bhishma Ekadashi, అది గురువారం. ఈ రెండు కలిసే రోజు కాలం కూడా నెమ్మదిగా నడుస్తుంది. ఎందుకంటే ఈరోజు విష్ణుడు భక్తుడిని వినడానికి సమయం తీసుకుంటాడు. భక్తులారా, మీరు ఎన్ని దేవాలయాలు తిరిగినా మనసుకు శాంతి రాకపోతే, ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితం అదే స్థితిలో ఉంటే ఈ వీడియో మీకోసం. ఈరోజు చెప్పే ఒక్క నియమం మీ జీవితాన్ని మలుపు తిప్పగలదు. ఏకాదశి ఒక తిథి కాదు, ఒక త్యాగం. ఏకాదశి అంటే ఆహారం మానడం కాదు, అహంకారాన్ని మానడం, ఆకాంక్షలను తగ్గించడం, మనసును విష్ణుపాదాల దగ్గర పెట్టడం. శాస్త్రాలు చెబుతున్నాయి, ఏకాదశి రోజున భూమిపై ఉన్న పాపశక్తి ఆహారంలో ప్రవేశిస్తుంది. అందుకే అన్నం మానాలి అని చెప్పారు. కాని అంతకంటే ముఖ్యంగా చెడు ఆలోచనలు మానాలి. Bhishma Ekadashi కలియుగానికి వరం. మాఘశుక్ల ఏకాదశిని Bhishma Ekadashi అంటారు. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత అంపశయ్యపై శరీరాన్నర్పించిన భీష్మ పితామహుడు యుధిష్ఠిరుడితో అన్నాడు, రాజా, ప్రజలు కలియుగంలో ఎక్కువ పూజలు చెయ్యలేరు, కాని విష్ణునామస్మరణ చేస్తే అన్ని ధర్మాలు వారితో నడుస్తాయి. అప్పుడు భీష్ముడు చెప్పిందే శ్రీ విష్ణు సహస్రనామం. ఈరోజు ఆ సహస్రనామం వినినా చదివినా మన జన్మ సార్థకమవుతుంది. గురువారం గురు బృహస్పతి రోజు. గురు అంటే దారిచూపే దీపం. జీవితంలో ఎక్కడ ఆగిపోయామో అక్కడి నుంచి ముందుకు నడిపించేది గురుకృపే. ఈరోజు Vishnu Pooja చేస్తే గురుదోషాలు తగ్గుతాయి. అకస్మాత్తుగా సమస్యలకు పరిష్కారాలు కనిపించడం మొదలవుతాయి. ఉదయం చేయాల్సిన మహానియమాలు. భక్తులారా, రేపు ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి మనసును శాంతపరచుకోండి. తెల్ల లేదా పసుపు దుస్తులు ధరించండి. ఇంట్లో విష్ణు లేదా బాలాజీ ఫోటో ముందు ఒక దీపం వెలిగించండి. దీపం వెలిగించేటప్పుడు ఈ మాట అనండి: స్వామీ, నేను ఓడిపోయానని అనుకుంటున్నాను, కాని నువ్వు నాతో ఉన్నావని నాకు తెలుసు. తులసి విష్ణు శ్వాస. తులసి లేకుండా Vishnu Pooja పూర్తి కాదు. ఈరోజు ఒక్క తులసి ఆకు సమర్పించినా వంద జన్మల పాపాలు కాలిపోతాయి. తులసి ముందు కూర్చొని నెమ్మదిగా జపించండి, ఓం నమో నారాయణాయ. నూట ఎనిమిది సార్లు కాకపోయినా మనసుతో ఒక్కసారి అన్నా సరిపోతుంది.
ఉపవాసం శరీరానికి కాదు, ఆత్మకు. ఏకాదశి ఉపవాసం శిక్ష కాదు, శుద్ధి. ఈరోజు అన్నం మానాలి, ఉల్లి వెల్లుల్లి మానాలి, కాని అంతకంటే ముఖ్యంగా కోపం మానాలి, నింద మానాలి, అసూయ మానాలి. ఆరోగ్యం అనుమతించకపోతే పండ్లు పాలు తీసుకోవచ్చు. విష్ణువు మన బాధను కాదు, మన నిజాయితీని చూస్తాడు. గురువారం దానం అదృష్టద్వారం. ఈరోజు చేసిన దానం ఎప్పుడూ వృధా కాదు. పసుపు, శనగలు, అరటిపండ్లు, పసుపు వస్త్రం సాధ్యమైనంతగా దానం చెయ్యండి. ఈ ఒక్క దానంతో ఆర్థిక అడ్డంకులు నెమ్మదిగా తొలగిపోతాయి. రాత్రి నిశ్శబ్ద సాధన. ఈరోజు రాత్రి ఫోన్ పక్కన పెట్టండి. నిశ్శబ్దంగా కూర్చొని మీ జీవితాన్ని గుర్తుచేసుకోండి. మీరు ఎంత దూరం వచ్చారో, ఎన్ని కష్టాలు భరించారో విష్ణువునికి చెప్పండి. ఈరోజు నిద్ర కూడా ఒక ప్రార్థనే. ద్వాదశి ఉపవాస విరమణ. మరుసటి రోజు ద్వాదశినాడు తులసినీరు తీసుకొని ఉపవాసం విరమించండి. ఆ రోజు ఎవరినీ నొప్పించకండి. అది వ్రతానికి ముగింపు. ఈ వ్రతం చేసేవారికి లభించే ఫలాలు. భక్తులారా, ఈ వ్రతం చేసిన వారికి మనశ్శాంతి లభిస్తుంది, ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది, కుటుంబంలో శాంతి పెరుగుతుంది. కాని ముఖ్యంగా మీరు ఒంటరిగా లేరని విష్ణువు మీకు అనిపిస్తాడు. ముగింపు హృదయానికి హృదయం. భక్తుడా, నీ కన్నీళ్ల విలువ ఈ లోకానికి తెలియకపోయినా విష్ణువునికి తెలుసు. ఈ Bhishma Ekadashi రోజు నీ భారం ఆయన పాదాల దగ్గర పెట్టు. మిగతా బాధ్యత ఆయనదే. ఈ వీడియో చూస్తున్న ప్రతి భక్తుడు కమెంట్లో ఓం నమో నారాయణాయ అని వ్రాయండి. విష్ణుకృప మీ ఇంటిని శాశ్వతంగా ఆశీర్వదించాలి. ఓం.